ఒక్కసారి రామా అంటే చాలు. రా అంటే రెండు, మా అంటే ఐదు. సంఖ్యాశాస్త్రాల్లోకి అక్షరాల్ని మారిస్తే రామ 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 అంటే రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు, రెండు ఐదులు పది, పది రెండు ఇరవై, ఇరవై ఐదులు వంద, వంద రెండు రెండు వందలు, రెండు వందలు ఇంటూ ఐదు వెయ్యి. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామనామము రామనామము రమ్యమైనది రామనామము అండంలో మూడు మాటలు రామ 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 అన్నారు. అన్నారు కాబట్టి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేసినట్టు. మీ అందరూ కూర్చుని ఓ యాభై మాటలు రామనామం భజన చేసి వెళ్ళిపోయారు. ఎంత సంతోషంగా ఉంటుంది అర్చకులకి, ఎంత సంతోషంగా ఉంటుంది దేవాలయాలు నిర్మించిన వాళ్ళకి. మీ అందరూ కూడా యాభై మాటలు చెప్పారు కాబట్టి యాభై మాటలు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేశారని ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు. జగద్గురువులు ప్రతిష్ఠ చేసిన క్షేత్రం కాబట్టి ఇక్కడ చేస్తే సహస్ర ఫలితం. అంటే ఒక్కసారి గోవిందా అన్నారనుకోండి.